చాలా సమయం పడుతుంది కాబట్టి తాత్కాలికంగా ఏదైనా ఒక హాస్పిటల్కు గతంలో ఇచ్చినట్టుగా ఒకటి శ్రీకర్ హాస్పిటల్కి ఇచ్చారు గతంలో, అది ఇప్పుడు లేదు. ఏదైనా అందుబాటులో ఉన్న ఏదైనా ఒక పెద్ద హాస్పిటల్కు ఇచ్చినట్టయితే మనకు చాలామంది కార్మికులు దెబ్బలు తాకి కాళ్ళు విరిగి చేతులు విరిగి ఇబ్బందులకు గురవుతున్నారు. దయచేసి ఇది ఒకటి మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా, ఇది ఒక హెల్ప్ చేయండి. మరి ఇంకో అదేవిధంగా ఇన్సూరెన్స్ చేయించినట్టయితే ఈ మధ్యనే చాలా కార్మికులు మన వాళ్ళు కొంతమంది చనిపోయినారు. దానికి కానీ ఇంకేదైనా పెద్ద మేజర్ యాక్సిడెంట్ అయితే కానీ ఏదైనా పెన్షన్ కానీ ఇన్సూరెన్స్ కానీ పాలసీ వర్తింపజేసేటట్టు మీ ద్వారా మాకు ఈ కార్మికుల ద్వారా నేను మిమ్మల్ని ఈ చిన్న మా కార్మికులకు చేయమని కోరుతున్నాను మేడం.
రెడ్డి గారు ప్రతిపాదన చేసి ఈ రోజు ఆ కిరాయిల ద్వారా వస్తున్న అమౌంట్ తోటే మీకు నెల నెల రెగ్యులర్ గా మీకు కానీ పర్మనెంట్ ఉద్యోగస్తులకు కానీ నెల నెల జీతాలు వస్తున్న విషయం మీరు దయచేసి అందరు గమనించాలని మనవి చేస్తున్నాం. అంతకు పూర్వం లీడర్ల ఇంట్ల చుట్టూ కార్మికులు తిరుగుతురు. సీనియర్ కార్మికులను అడిగితే వాళ్ళు చెప్తారు, నెల నెల పరిస్థితి అమౌంట్ లేకుంటే జీతాలు రాని పరిస్థితులల్లా జీవన్ రెడ్డి గారు ఈ షాపులన్నీ మంజూరు చేయించి టెండర్ పెట్టించి ఈ రోజు ఆ షాపుల ద్వారా వచ్చే కిరాయిలతో మాత్రమే మీకు నెల నెల సాలరీస్ ఇవ్వగలుగుతున్నారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన కార్మికులందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.
మున్సిపల్ మేము చేసినప్పుడు కూడా నేను చూసిన సమస్యలు జీవన్ రెడ్డి గారి దృష్టికి ఎన్నోసార్లు కార్మికులను తీసుకుపోయి కూడా మేము అన్నగారికి విన్నవించుకుంటే అన్నగారు మాకు అన్ని రకాలుగా ఆలోచనలు చెప్పారు. ఇప్పుడు కూడా అన్నగారు మీరు ప్రభుత్వంతో మాట్లాడి దయచేసి అన్న అందరు నిరుపేద కుటుంబాలు వారికి ఏమైనా ప్రమాద బీమా, వాళ్ళు చనిపోతే వాస్తవానికి ఆ పిల్లలు వాళ్ళ భార్య అనాథ అయిపోతుంది. రెండోది ఏంటంటే వాళ్ళ భార్యను రిక్రూట్ చేసుకుంటారు, కాకపోతే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అన్న ఆర్థికంగా. అలాంటి బీమాను మీ ద్వారా ఈ జగిత్యాల మున్సిపాలిటీ ప్రారంభం కావాలని చెప్పి కోరుకుంటూ అన్న, మీరు ప్రభుత్వం తీసుకెళ్ళి ఈ కార్మికులకు మీరు అండగా నిలుస్తారని చెప్పి కోరుకుంటున్నా. జై భీమ్.
కష్టం, భూమిలో కలిసిపోవడము కష్టం. కాబట్టి మరి అందరూ జగిత్యాల పట్టణ ప్రజలందరూ ఈ ఒక్క విషయం ఆలోచించాలి. చెత్తను సపరేట్ చేసి వెయ్యాలని చెప్పేసి అందరికీ పదే పదే ముఖ్యంగా ఈ విషయం మేము విన్నవించుకోవడం జరుగుతుంది. దానివల్ల మన ఆరోగ్యం కూడా క్షీణించకుండా బాగుంటాము, ఆరోగ్యంగా ఉంటామని చెప్పేసి. ఎందుకనంటే మనకు బయోమెడికల్ కావచ్చు, ఏదైనా చెత్తను సపరేట్, ప్లాస్టిక్ని వేరే వేసి తడి చెత్తను వేరే వేస్తేనే మరి తొందరగా మనం డివైడ్ చేసుకొని అక్కడ వేయాల్సిన పరిస్థితి ఉంది. లేకపోతే అక్కడ కాలకుండా అందరూ ఒక్కసారి అక్కడ నర్సింగ్ తొవ్వకు వెళ్ళి అందరు చూడాలి. చూస్తే ఇంత చండాలంగా ఉంటది, అయ్యో కార్మికులు ఇంత కష్టపడుతున్నారా అని చెప్పేసి అప్పుడన్నా మన ప్రజలకు తెలిసి వస్తుంది. కానీ ఖచ్చితంగా మరి ఈ విషయంలో ప్రజలందరూ కార్మికులకు సపోర్ట్ చేయాలి. మేము పదే పదే చెప్తూ వచ్చాం, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. కార్మికులు లేకపోతే మనందరం లేమని చెప్పేసి ప్రతి ఒక్కరి సందర్భంగా అర్థం చేసుకోవాలి. మరి అట్లాగే ఈఎస్ఐ హాస్పిటల్ గురించి ఇందాకే మన కార్మికులు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని నేను పెద్దలందరికీ చెప్పడం జరుగుతుంది. మరి అట్లాగే బీమా కూడా వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకనంటే వాళ్ళు ఏదైతే కష్టపడుతున్నారో వాళ్లకు తగిన ఫలితం మనం ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ప్రభుత్వం దృష్టికి కార్మికుల గురించి ఖచ్చితంగా తీసుకెళ్ళమని పెద్దలకు మళ్ళీ ఒకసారి చెప్పడం జరుగుతుంది. మరి అట్లాగే ఇంకా కూడా మొన్న కూడా ఒకసారి వచ్చినప్పుడు అందరం చెప్పడం జరిగింది, ఈ బీమా చేయించుకోవాలని చెప్పేసి. తొందరలో మీరందరూ బీమాకి ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న కార్డు తీసుకొచ్చేసి బీమా చేయించుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి కార్మికులు అంటేనే మనము, మనం అంటేనే కార్మికులం. ఖచ్చితంగా ఈ రోజు నేను మళ్ళీ చెప్పడం జరుగుతుంది, ఈ రోజు మేమందరం ఇంత సంతోషంగా ఎలాగే ఆరోగ్యంగా ఉన్నామంటే దానికి కారణం మీ కార్మికులందరే. పొద్దున 5 గంటలకు లేచి మీ డ్యూటీలకు మీరు వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడే నేను మేడంతో కూడా మాట్లాడడం జరిగింది. పొద్దున 5 గంటలకు మీ డ్యూటీ స్టార్ట్ అయితే 12 గంటలకు మీరు ముగించుకొని మళ్ళీ 4 గంటలకు స్టార్ట్ చేసుకుంటే 6 గంటలకు మళ్ళీ ముగించుకుంటే మీకు ఈ ఎండ వడదెబ్బ తాకకుండా, ఎందుకంటే ఫస్ట్ మీరు ఆరోగ్యంగా ఉండాలి కదా, మీరు ఆరోగ్యంగా ఉంటేనే మేము ఆరోగ్యంగా ఉంటాం. అందుకని చెప్పేసి ఇదొక్కటి మీరు ఎండాకాలంలో మీరు ఎండలో పని చేయలేకపోతున్నారని అంటున్నారని చెప్పేసి మరి ఇప్పుడే మేడంతో మాట్లాడడం జరిగింది. మరి అది కాదు, ఇంకా కూడా టైమింగ్స్ ఏమైనా చేంజ్ చేయమంటే మీకు అనుకూలంగా అంటే ఈ యొక్క నెల రోజుల వరకు ఖచ్చితంగా టైమింగ్స్ చేంజ్ చేసుకుందాం మనం. ఎందుకనంటే మీకు వడదెబ్బ తాకి మీరు మళ్ళీ నెల నెలలు ఇంట్లో ఉంటే మళ్ళీ జగిత్యాల ఏదైతే క్లీన్ అండ్ గ్రీన్ సిటీ ఉందో అది ఆగిపోవాల్సి వస్తుంది, మనం చెత్త తీసుకోలేకపోతాం, ఈ వ్యవస్థ అనేది ఆగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పినట్టు మీ టైమింగ్ని ఎట్లా అయినా మరి మీరు ఎట్లా చేంజ్ చేయమనుకుంటున్నారో ఒకసారి మాట్లాడుకొని డిస్కషన్ చేసుకొని మేడం అందరం కూర్చొని ఒకసారి మాట్లాడుకుందాము. ఎందుకంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి ఫస్ట్, మీరు ఆరోగ్యంగా ఉంటే మేము అందరం ఉన్నట్టే.
సముద్రం దగ్గర ఏదో ఫిల్టర్ బెడ్ ఉందో దాన్ని అదనంగా ఇంకో ఫిల్టర్ బెడ్ మంజూరు చేసుకున్నాం మనం ఇక్కడ నగరబాట. వీళ్ళు ఏ భగీరథ వచ్చిందో భగీరథ దగ్గర ముందుగానే మనం జగిత్యాల ఏదైతుందో త్రాగునీటి సదుపాయానికి సమస్య లేకుండా అందింపజేసుకున్నాం. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వము ప్రతి ఇంటికి కుళాయి అంటే వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇచ్చే విధంగా మనం కేవలం 200 రూపాయలు చెల్లింపు చేస్తే ఆ ట్యాప్ పైప్ తో పాటుగా ఇంట్లో నల్ల తిప్పుకుందట్టు ఏర్పాటు చేసింది. రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో during service for long time రాష్ట్రంలో ఏదైతుందో ఇంటి కుళాయి అని ఏదైతుందో ట్యాప్ కనెక్షన్ కేవలం 200 రూపాయలు చెల్లిస్తే మీకు దాని డిస్ట్రిబ్యూషన్ ఎక్కడున్నా కానీ ఇంటికి నల్ల ఇంటి లోపల పైపెట్టి నీళ్ళు ఇచ్చే సౌకర్యం జగిత్యాల ఏర్పాటు చేసిందన్న. It has got its own credit, it has got its own credit madam అని చెప్పి అంటున్నాయి. అట్లా విద్యుత్ సంబంధించి కూడా వీధి దీపాలు కూడా ఏ విధమైన ఇబ్బందులు ఎదురు కాకుండా, ఎందుకంటే మన రాత్రి వేళల్లో మన వీధి దీపాలనే ప్రధానం మేడం చెప్పండి. మరి మీరు ఇప్పుడే పేర్కొన్నారు, ఇలా గ్రీవెన్స్ సెల్ కి అనుగుణంగా టాస్క్ ఫోర్స్ ఇక్కడ మనం ఫిబ్రవరిలో ఏర్పాటు చేసుకున్నాం అని చెప్పాను. ఇలా జగిత్యాల పౌరులు, ఎందుకంటే వాళ్ళ ప్రజాప్రతినిధులు లేరు బాబు, అంటే ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్యే గారు ఉన్నారు. వాళ్ళ మున్సిపల్ పక్షాన్ని ఏది ఇస్తుందో గతంలో బాధ్యతలు నిర్వర్తించినటువంటి ఒక చైర్పర్సన్ కానీ వారి యొక్క పాలక మండలి కానీ ఏది ఇస్తుందో పదవీ కాలం ముగియడంతో వాళ్ళు లేరు. మన సమస్యలు విజ్ఞప్తి చేసుకోవాలంటే కేవలం అధికారులు మాత్రమే మన సమస్యలు విజ్ఞప్తి అని చెప్పండి. కాబట్టి వాళ్ళు జగిత్యాల పట్టణంలో ఎప్పుడు ఏ విధమైన సమస్య ఎవరికి ఉత్పన్నమైనా కానీ మన జగిత్యాల మున్సిపాలిటీలో ఒక గ్రీవెన్స్ సెల్ మనం ఒక మన సమస్య నమోదు చేస్తే అది 24 గంటల సమస్య పరిశీలింపబడాలి. అది త్రాగునీటి సమస్య కానివ్వండి, పారిశుద్ధ్యం కానివ్వండి, వీధి దీపాలు కానివ్వండి. ఇలా కమిషనర్ గారు ఏదైతుందో సాధారణంగా వారు నిర్వర్తించే ఒక విధులు ఈ పాలక మండలి లేని సమయం లోపల అది రెట్టింపు అయిపోతుంది. సాధారణ పరిస్థితులలో వీళ్ళ మున్సిపల్ కమిషనర్ గారు కానీ వారి యొక్క అధికార యంత్రాంగం ఏదైతే బాధ్యత నిర్వర్తిస్తారో ఇలా పాలక మండలి లేని సమయం లోపల వాళ్ళ విధి నిర్వహణ అనేది రెట్టింపు అయిపోతామని చెప్పి అంటుండే. పాలక మండలి నిర్వర్తించే ఒక బాధ్యతలు కూడా ఇలా మీ పైన పడతాయి. కాబట్టి నేను పర్సనల్ మీతో విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు గ్రీవెన్స్ సెల్ టాస్క్ ఫోర్స్ ఏదైతే ఉందో మరింత బలోపేతం చేయండి. అందులో ఒకసారి మన సమస్య నమోదు చేయబడినట్టయితే విత్ ఇన్ 24 అవర్స్ ఆ సమస్య పరిష్కారం లభింపజేయబడే విధంగా మీరు చర్యలు చేపట్టి మరి జగిత్యాల పట్టణానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత, ఇది ఒక ప్రత్యేకత అని చెప్పి అంటున్నాను. ఈ ప్రత్యేకత మీతో వచ్చింది. ఈ విధి నిర్వహణ లోపల ఏదైతున్నదో పారిశుద్ధ్యంతో పాటుగా త్రాగునీటి సరఫరా కానీ విద్యుత్ దీపాలు కానీ ఇవన్నీ కూడా మీరు గమనించడంతో ఇవన్నీ వచ్చినాయి. వీళ్ళ వేతనాలకు సంబంధించే కానీ వీళ్ళ ఇక్కడ మన జగిత్యాల పట్టణానికి సంబంధించి madam long back integrated development for small and marginal town అని చెప్పని 5 కోట్ల రూపాయలు నిధులు తెచ్చుకున్నాం. ఆ 5 కోట్ల నిధులతో ఏదైతే ఇవాళ మున్సిపల్ కార్యాలయంతో పాటుగా మరి ఈ షాపింగ్ కాంప్లెక్స్ కానీ అంగడి బజార్ షాపింగ్ కాంప్లెక్స్ కానీ ఇవన్నీ కూడా నిర్మాణం చేస్తాం. ఐడిఎస్ఎంటీ ఇలా బీడీ కార్మికులకు ఏదైతుందో వైద్య సేవలు కల్పింపజేయడానికి ఈఎస్ఐ ఆసుపత్రి యొక్క అవసరం మనకి ఎంత ఉన్నది బాబు. నేను ఈ రోజే పేపర్ చూసా, బండి సంజయ్ గారు ఏదైతే కేంద్ర మంత్రి గారు కరీంనగర్ లో మాకు ఈఎస్ఐ ఆసుపత్రి కావాలని చెప్పిన వారు పేర్కొంటున్న పత్రికలు గమనించారు. అలా జగిత్యాల కేంద్రంలో కూడా ఏదైతుందో మనకు ఈఎస్ఐ ఆసుపత్రి మంజూరీ కొరత ఏదైతుందో నేను తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ అట్లా కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకోవడం జరుగుతుందని చెప్పి అంటున్నా. ఈఎస్ఐ ఆసుపత్రితో పాటుగా వైద్య సదుపాయం మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ ఆ సమస్యకు మరి పరిష్కారం కల్పింపజేయబడే విధంగా నేను ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి అంటున్నా. కన్నీరు కూడా ముఖ్య విషయం, మరి కమిషనర్ గారు ఏదైతుందో చాలా ఉదారంగా చెప్పారమ్మా. మీరు ఇప్పుడు ఏ కార్మికుడైతే అవుట్ సోర్సింగ్ ఒక 60 సంవత్సరాల నుండి అతను విద్యుక్త ధర్మం బాధ్యత నిర్వర్తించలేని పరిస్థితి ఏర్పడినట్టయితే ఆ కుటుంబంలో పిల్లలకు, భార్యకే కానీ పిల్లలకు నేను అవకాశం కల్పిస్తాను చెప్పాను. Really very good measure madam. అంటే వాస్తవంగా ఏది ఇస్తుందో ఇప్పుడు compassionate appointment is only for regular employees, for outsourcing employees is not mandatory. మన గతంలో ఏది ఇస్తుందో 60 సంవత్సరాలు నిండిన కార్మికులు రిటైర్ అవుతా అని చెప్పారంటే అతని పిల్లలకు సౌకర్యం కల్పించడానికి చాలా సమస్యలు ఎదుర్కొన్నారు బాబు. నాకు తెలుసు చెప్పంటున్నాను. ప్రమాదంలో చనిపోయినటువంటి పిల్లలకు కూడా ఏదైతుందో మళ్ళీ మనం వానికి డ్యూటీ ఎక్కించడానికి కూడా వాళ్ళ పిల్లలకు ఎంత ఇబ్బంది ఎదుర్కో మీకు తెలుసు. ఇక్కడ ఒక పిల్లడు శ్రీరామపురం దగ్గర ప్రమాదంతో చనిపోయింది. భీమయ్య ఒక దళిత సోదరుడు, ఆయన పిల్లల్ని ఎక్కించడానికి కొరకు అయితే దాదాపు సంవత్సర కాలం పట్టిందని చెప్పండి. కొన్ని మధ్య మీ దృష్టిలో నేను మాట్లాడాను, నేను I put it in writing also. Podeti Rajaiah అని చెప్పని హైదర్పల్లి, మీకు అందరికీ తెలుసు పొడేటి రాజయ్య అని చెప్పని హైదర్పల్లి అమ్మ. పొడేటి రాజయ్య ఆ పొడుగు పొడు ఎత్తుకెత్తుంటాడు. సోదరులు నిండిపోయినా ఆయన విధులు నిర్వర్తించే పరిస్థితి లేదు. ఆయన భార్య విధులు చేయడానికి సిద్ధంగా ఉన్నది, బిడ్డ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఆయనకు బిడ్డ ఉన్నది, కొడుకులు లేరు, బిడ్డ ఉన్నది, బిడ్డ కూడా సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఇలా కమిషనర్ గారు ఏదైతుందో వారు ఎవరైనా అవుట్ సోర్సింగ్ పారిశుద్ధ కార్మికులు 60 సంవత్సరాలు పైబడి వాళ్ళు విధులు నిర్వర్తించే పరిస్థితులు ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులు అవకాశం కల్పిస్తామని చెప్పి మీరు ఏదైతే పేర్కొన్నారో నేను రియల్లీ మీకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నా దృష్టికి ఏది వచ్చినటువంటి అన్ని కూడా నియామకం చేయడానికి మీరు కొంత చొరవ చూపెట్టారు. ఎందుకంటే మీరు అంటే సమాజాన్ని బాగా చదివిందమ్మా. నేను మొన్న మీ అంబేద్కర్ జయంతి నాడు మీ ఆలోచన విధానాన్ని నేను గమనించినమ్మా. మీరు ఒక కమిషనర్ గానే కాకుండా ఏదైతుందో ఈ సమాజాన్ని చదివినటువంటి ఒక ఆడబిడ్డగా ఈ సమాజాన్ని మన సేవలు అందింపజేయడానికి ఇవాళ ఒక అధికారిక హోదా అనేది ఒక అంశం మేడం. ఈ అధికారిక హోదాకు తోడు ఒక పౌర హోదా కూడా ఉంటుంది. ఒక పౌరురాలిగా కూడా మనకు హోదా ఉంటుంది. సివిలియన్ రెస్పాన్సిబిలిటీ, ఆ సివిలియన్ రెస్పాన్సిబిలిటీ కూడా ప్రధానమైందని చెప్పండి. ఇక్కడ ప్రతి ఉద్యోగస్తుడు, ప్రజాప్రతినిధి మన సివిలియన్ రెస్పాన్సిబిలిటీ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఆ సివిలియన్ రెస్పాన్సిబిలిటీ మనం గుర్తుంచుకున్నప్పుడు ఏదైతుందో మనం ఆశించిన సేవలు చేయగలుగుతామని చెప్పండి. ఏదైనా ఈరోజు మేడే కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం లభించడము. ఇక్కడ వాస్తవం మన దగ్గర ఉద్యోగం అనేది ఇంత సమస్య అయిపోయింది అని అంటే వీళ్ళ గ్రామీణ ప్రాంతంలో దాదాపు 10% పైన వీళ్ళ గల్ఫ్ దేశాల్లో ఉపాధి పొందుతున్నారు. ఇక్కడ ఉపాధి లభించకుండా, ఇక్కడ ఉపాధి పొందలేక ఏదైతుందో గల్ఫ్ దేశాల్లో పోతుంది. అటువంటి కార్మికుల కొరకు ఏదైతుందో ప్రభుత్వం ప్రత్యేకంగా మరి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి కూడా సేవలు చేస్తుంది. వీళ్ళు మీరు కూడా మీ పిల్లలకి ఏదైతే మంచి విద్యా బోధన, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి బాబు. మీరు ఏదైతుందో ఇప్పుడు కమిషనర్ గారు అన్నట్టు మీరు వీరి పిల్లలకి ఎవరైనా కానీ మేడం రెసిడెన్షియల్ స్కూల్లో విద్యా బోధన చేయదలుచుకున్నట్టయితే ప్రాధాన్యతతోని మన మున్సిపల్ కార్మికుల పిల్లలకి ఏదైతుందో ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ లో చేర్పిపించారు ఒక బాధ్యత మీరు చేపట్టండి మేడం.
ప్రియారిటీ వాళ్ళకి ఏదైతే వాళ్ళ పిల్లలు చదువునే ప్రధానం కాబట్టి అయితే మీ పిల్లలను మంచి గురుకుల ఆశ్రమ పాఠశాల, ఆ గురుకుల ఆశ్రమ పాఠశాలలు ఇంకా అంతా majority of your SC community తప్పితే వీకర్ సెక్షన్ బలహీన వర్గాలకి వెళ్ళి పాప చెప్పండి. తప్పకుండా మీ విద్యా సదుపాయం కూడా మీ పిల్లలు కల్పింపజేయడం ప్రధాన బాధ్యత భావిస్తామని చెప్పంటున్నా. ఒక ఇతరత్ర ప్రభుత్వం కల్పించేటువంటి ఒక సౌకర్యాలు ఏవైనా కానీ అవి మీకు అందింపజేయడానికి సిద్ధంగా ఉంటా అని చెప్పని నేను మనవి చేస్తూ అదేంటి మేము ఇస్తాం. అది నేను మరి దాన్ని ఎవరో ఇద్దరికి శాలులు కప్పి ఇవాళ కార్మిక దినోత్సవం సందర్భంగా అభినందిద్దాం అనుకుంటున్నా. మరి మీరే ఓ ఇద్దరు ముందుకు రండి.